హరే కృష్ణ మాతాజీ, మీ పేరు చెప్పండి.
రోజా.
చిన్న, నీ పేరు చెప్పు, చెప్పు నీ పేరు చెప్పు. ఇక్కడ నిలబడు, ఇక్కడ నిలబడు, ఇక్కడ ఒకసారి హరినామం చేసుకోవాలి కదమ్మా.
అరహ, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
జై శ్రీకృష్ణ. చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గజాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరి బోల్.
హరి బోల్.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదికి జై, జై హనుమానికి జై.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీరామ్ ప్రభుపాదికి జై, జై హనుమాన్కి జై.
హరే కృష్ణ మహామంత్ర జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది తల్లి. నువ్వు చెప్పు నాయన అట్లాగే. నీ హరే కృష్ణ చెప్పు, కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ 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 హరే హరే, హరి బోల్. అలాగే మా తల్లి వికలాంగులకి, వృద్ధులకి, అనాథలకి, గోవులకి ప్రతి నిత్యం సేవ నడుస్తూ ఉంటుంది. అలాగే జగన్నాథ పూరి రథయాత్ర పూరి నుండి వెళ్ళి అక్కడ మనం ఆ దేవుని దర్శనం చేసుకుని మహాప్రసాదం పంచితే వంద యజ్ఞాల ఫలితము. అదేవిధంగా మన ఇంటి వద్ద వచ్చిన జగన్నాథ రథయాత్రలో పాల్గొని మీ పేరు మీద ఒక రోజు రథయాత్ర చేయించుకుంటే సేమ్ ఫలితాలు, సేమ్ ఫలి అను అనుభవాలు దొరుకుతాయి అన్నమాట. హరే కృష్ణ. ఎటురా ఎట్టి మైక్ ఎట్టి, నీ పేరేంటి? పేరు పేరు చెప్పు, పేరు చెప్పు నాన్న. అదే హరే కృష్ణ చెప్పు, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. మాతాజీ మీ పేరు చెప్పండి.
జ్ఞానేశ్వరి.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరి బోల్.
హరి
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదకి జై.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీరామ్ జై.
జై హనుమానికి జై.
జై హనుమానికి జై.
హరే కృష్ణ మహామంత్రం జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది తల్లి. హరే కృష్ణ. ప్రసాదాలు స్వీకరించండి. కార్డు పెట్టుకోమ్మా, ఈ కార్డు పెట్టుకో. అన్నప్రసాదం మహిమ ఉంటుంది, జగన్నాథ్ మహిమ ఉంటుంది. యూట్యూబ్లో మొత్తం హైదరాబాద్ హరినామం పలికింది వస్తుంది, ఇన్స్టాగ్రామ్ వస్తుంది, అది చేసుకో. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హరే కృష్ణ. మీ హరే కృష్ణ, మీ పేరు చెప్పు.
హరే కృష్ణ. నా పేరు నివేదిని.
ఒక్కసారి మా హరే కృష్ణ మహామంత్రం చెప్తా పలుకు. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత
జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ
గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
గణాధర శివసాజీ గౌర భక్త బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ,
జై జగన్నాథ్, జై శ్రీ కృష్ణ,
జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదికి జై, జై హనుమానికి జై.
జై శ్రీరామ్, జయ శ్రీరామ్ ప్రభుపాదికి జై, జై హనుమాన్కి జై.
హరే కృష్ణ మహామంత్ర జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. హరే కృష్ణ హరే కృష్ణ. ఇది వచ్చేసి పాదాలు, జగన్నాథ పాదాలు స్వయంగా అక్కడి నుంచి వచ్చినాయి. లక్ష్మీ నరసింహస్వామి పాదాలు దర్శించండి. ఒక్కసారి హరినామ పలకం. ఇది చూడు, నకలి చూడమ్మా, ఎటులా ఎటు ఎటు పట్టు, ఈ మైకి పట్టుకో. హరే కృష్ణ, ఈ మైకి పట్టుకో. తల్లి మీ పేరేంటి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరి బోల్. జగన్నాథ కథేనమ్మా. జగన్నాథుడు మన ఇంటి ముందుకు వచ్చింది ఏంటి అని కథ ఏంటండి? అమ్మా మన ఇంటి ద్వారా శ్రీ జగన్నాథ రథయాత్ర మహాపుణ్యము. మన ఇంటి ముందు ఇటు ప్రభు నీ దగ్గర రా. మన ఇంటి ముందు శ్రీ జగన్నాథ రథయాత్ర స్వామి ఆ రథయాత్ర జరగడం అనేది జన్మ జన్మ పుణ్యఫలంగా లభించే అతి విశిష్టమైన భాగ్యము. శాస్త్రాలు, పురాణాలు మరియు మహాభక్తుల అనుభవాల ప్రకారం లభించే ముఖ్య ఫలితాలు పాప విముక్తి, మనసు శుద్ధి. మన గల్లీ లేదా ఇంటి ముందు జగన్నాథ రథం వెళ్తే ఆ ప్రాంతమే పవిత్ర క్షేత్రంగా మారుతుంది. ఈ పవిత్ర కిరణాల వల్ల పాత కర్మ బంధాలు కరిగిపోతాయి. హృదయం భగవంతుని స్మరణలో నిర్మలమవుతుంది. గృహశాంతి, ఔషధము. ఇంట్లో జగన్నాథ నామ సంకీర్తన జరిగితే కుటుంబంలో హరే కృష్ణ కృష్ణ. అలా ఏంటంటే ప్రభు పూరికి వెళ్ళి జగన్నాథ రథయాత్ర పాల్గొని మహాప్రసాదాలు పంచితే వంద యజ్ఞాల ఫలితము. అదేవిధంగా మీ పేరు మీద కానీ ఈ కాలనీలో మహాప్రసాదాలు పంచితే సేమ్ వంద యజ్ఞాల ఫలితము. వికలాంగులకి, వృద్ధులకి, అన్నదాలకి అన్నప్రసాదాలు వారం వారం నడుస్తూ ఉంటాయి. మీ మనసు తోచిన ఏదో సహాయం చేయగలరు చేయండి, లేకపోతే లేదు. అది రథయాత్ర ఒకవేళ చేయించుకుంటే ప్రభుజీ ఇదో ఫలితాలు ఉంటుంది. మేము ఎప్పుడైనా చేయించుకుని ఉంటే ఇది ఉంటుంది చూడు కార్డులో రథయాత్ర, అది మీ పేరు మీద చేయడం చేస్తుంది.